Welcome to my channel అండి, పద్మజ. ఈరోజు మీకు ఒక బీరకాయ కూర మంచిగా టేస్ట్గా తేలిగ్గా ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తా. బీరకాయ కూర అన్నట్లు. బీరకాయ కూర హెల్త్కి చాలా మంచిదండి, హెల్త్కి చాలా మంచిది. పథ్యం కూర అంటారు కూడా. వీళ్ళు ప్రసవించిన వాళ్ళకి, బాలింతలకి వాళ్ళకి కూడా బీరకాయ కూర చేసి పెడతాం. తీగతో వచ్చిన కాయలు ఆరోగ్యానికి మంచిది, తీగతో కాసిన కూరగాయలు ఆరోగ్యానికి మంచిదండి. అదే ఆ బీరకాయ చాలా మంచిది ఆరోగ్యానికి. అది ఎలా చేసుకుంటే ఎక్కువగా ఎండాకాలం వస్తుంది, ఎండాకాలం బీరకాయ చేసుకుని తినండి, ఆరోగ్యంగా ఉంటారు. అదే బీరకాయ ఎలా చేయాలనేది చూపిస్తాను రండి. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిరకాయ అండి, ఉల్లిపాయ పచ్చిమిరకాయ, బీరకాయ, ఇది ఎల్లుల్లిపాయలు దంచి పెట్టుకోవాలా, తాలింపు గింజలు, కొంచెం పాలండి. వేసేటప్పుడు చూపిస్తాను నేను. వేసేటప్పుడు దీప్తి ఈ పొయ్యి వెలిగించి వచ్చిందే నాకు.
అది పై.
దీప్తి పొయ్యి వెలగలా. సరే ఇదిగోండి పొయ్యి మీద గిన్నె పెట్టుకోవాలా. గిన్నె పెట్టుకొని ఇదిగో బీరకాయలు సన్నగా తరుక్కున్నానండి, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిరకాయ, తాలింపు గింజలు. తాలింపు గింజలు ఇవి, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి బాగుంటుంది అదన్నట్లు. ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా వేసుకోవాలి. వేసుకునేటప్పుడు కూడా ఇట్లా ఇట్లా చుట్టూ వేసుకుంటే బాగా ఇది అవుతుందండి. అది అన్న తర్వాత అవి చిటపట అనాలండి, ఇవి చిటపట అనాల. ఎల్లుల్లిపాయ ఎక్కువ వేసుకున్నా పర్వాలా, మన ఇష్టం. ఎల్లుల్లిపాయలు ఒక గడ్డ కొట్టి పెట్టుకోవాలా, ఒకటి వేసుకున్నా పర్వాలేదు. అదిగో చిటపట అంది కదా, ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసుకోండి. అదిగోండి తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలండి.
ఇదో ఉల్లిపాయ పచ్చడి. ఉల్లిపాయ త్వరగా మగ్గాలంటే కొంచెం ఉప్పు సాల్ట్ వేసుకోవాలండి. నేను గల్లులుప్పే వేస్తాను, సాల్ట్ కూడా ఉంది. నాకు గల్లులుప్పు అయితేనే ఆరోగ్యానికి మంచిదని ఎక్కువగా ఇదే ఉపయోగిస్తా. ఏదైనా కొంచెం తక్కువ అయితే అది వేస్తాను అన్నట్లు. అట్లా ఇప్పుడు ఉల్లిపాయ తొందరగా మగ్గుతుంది. అదిగోండి, తరువాత బీరకాయ. అదిగోండి బీరకాయ. నూనె కూడా తగు మాత్రమే వేసుకోవాలండి, ఎక్కువ అవసరం బీరకాయకి. అలా కొంచెం తక్కువ అయింది అట్లా అనిపిస్తే ఒక్క రవ్వ దీని మీద చుట్టూ వేసుకోవాలంతే. ఇదిగో ఇట్లా కొంచెం వేసుకుంటే పైన ఉడుకుతుంది అంతే. పసుపు వేస్తున్నానండి. పసుపు ఇంకోటికి కూడానండి కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే క్యాన్సర్ కూడా నిరోధక శక్తి ఉంది పసుపులో. యాంటీబయాటిక్కే కాకుండా పసుపులో క్యాన్సర్ నివారణ శక్తి కూడా ఉందంటండి. ఇప్పుడు చెప్తున్నారు ఏమని, క్యాన్సరు నివారణ శక్తి ఉంటుంది, పసుపులో నీళ్లు వేసుకుని తాగండి. పసుపులో మూత పెట్టాలి.
పసుపు వేసుకున్నందువల్ల క్యాన్సర్ నివారణ శక్తి ఉందండి. కాబట్టి కంపల్సరీ పసుపులో మజ్జిగలో కొంచెం పసుపు వేసుకొని తాగితే మనకు క్యాన్సర్ వచ్చే సూచనలు కూడా ఉండవండి. కాబట్టి పసుపు కొంచెము మజ్జిగలో వేసుకుని తాగండి. మనకి జలుబుకు కూడా పాలల్లో కొంచెం పసుపు వేసుకుని తాగండి అని చెప్తా ఉంటారు ఆయుర్వేదం వాళ్ళు. అట్లా ఇది కూడా మంచిది అన్నట్లు. ఏంటి, పసుపు చిటికెడు వేసుకొని తాగండి, క్యాన్సర్ నివారణ శక్తి ఉందంట. లేడీస్కి ఎక్కువగా క్యాన్సర్ వస్తుంది కనుక ఈ మధ్య. అదిగోండి, పాలు ఇప్పుడు ఒక్క చుక్క వేసుకోవాలండి, ఇది మగ్గేదానికి అంతే. తర్వాత దించేటప్పుడు వేసుకుంటాం. ఈ పొయ్యి వెనక పొయ్యి పెట్టాలి, ఈ పొయ్యి నాకు కింద పడుతుంది. ఇదిగోండి, తర్వాత ఇది మూత పెట్టి సిమ్లో పెట్టుకోండి, ఉడుకుతుంది. ఆఫ్ చేయండి. ఇదిగోండి మగ్గుతాను చూసారా. సిమ్లో ఏ కూర అయినా కానీ సిమ్లో వండుకోవాలా, వండుకుంటే చాలా బాగుంటుంది, మెత్తగా అవుతుంది అన్నట్టు కూర మంచిగా గుజ్జుగా ఉంటుంది. ఎప్పుడు కానీ సిమ్లో పెట్టుకోవాలా. ఇప్పుడు కారం వేస్తున్నా. కారము బీరకాయ కూరకి చప్ప మామూలు చప్పగా ఉంటుంది, మీ ఇష్టం. కారం ఎక్కువ కావాలంటే వేసుకోవాలా, లేకుంటే బాగుంటుంది. కొంచెంగా వేసుకోండి, తగినంత వేసుకోండి. ఈరోజు మా ఇంట్లో చేసే బీరకాయ కూర.
ఇట్లా కొట్టకూడదు అంటారు కానీ అది కొట్టకుండా కావట్లేదండి. గంటి కొట్టకూడదు అంటారు కానీ కొట్టకుండా మీగడ వేయకండి, ఉట్టిపాలే. ఇదిగో ఇప్పుడు ఇట్లా వేసి సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలా. సిమ్లో పెడితే మొత్తం ఉడుకుతుంది. సిమ్లో పెట్టా, ఒకసారి హై అన్నాను. అదిగోండి అట్లా ఉడుకుతా ఉంది కదా. కొంచెం ఉడికిన తర్వాత కొత్త కొత్త అంటుంది కదా, అది సిమ్లో పెట్టాలి. ఇప్పుడు ఇంకా సిమ్లో పెడితే బాగా కూర అవుతుంది, రుచిగా ఉంటుంది, మనం తినేది కూడా బాగుంటుందండి. ఎప్పుడైనా ఏ కూర అయినా కానీ సిమ్లో నిదానంగా వండుకోవాలా. మళ్ళా కడుగు నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు కూడా బాగా స్ట్రెంతేనండి. బి విటమిన్ ఉంది అందులో బి విటమిన్ ఉంది. బియ్యం కడిగిన నీళ్ళు కొంచెం చిన్న గ్లాసుడు తాగండి. బియ్యం కడిగిన తర్వాత నీళ్ళు చెట్లకు పోసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. నేను ఇదివరకు మాకు కరివేపాకు చెట్టు, ఆ చెట్లు ఉండేవి, పోసుకునేదాన్ని. బ్రహ్మాండంగా వృద్ధిలోకి వచ్చిన చెట్లు కూడా. మళ్ళీ మనుషులు కూడా ఒక చిన్న గ్లాసుడు, ఈ గ్లాసు తాగండి. కడుగు నీళ్ళు, ఏవి బియ్యం కడిగిన నీళ్ళు ఒక గ్లాస్ తాగండి. మీకు బి విటమిన్కి లోపం ఉండదు, బి విటమిన్ బాగుంటుంది కాబట్టి అది తాగండి, మంచిది అన్నట్లు. ఆ కడిగిన నీళ్ళు కూడా చెట్లకు పోసుకోండి, దానికి కూడా. తినా. ఇదిగోండి ఈ విధంగా దగ్గర ఉడకాల, చాలా బాగుంటుందండి. ఇదిగో బీరకాయ పాలు పోసి వండానండి ఈరోజు, పాలు పోసి వండాను, చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు కూడా ఒక చుక్క నెయ్యి వేసామనుకోండి బాగా తింటారు.
ఇదిగోండి, ఇదేనండి బీరకాయ కూర. అలా కొత్త కొత్త ఉడకాల, ఇట్లా దగ్గరికి వచ్చేయాలి అంతే. మూత పెట్టేసుకుంటే అయిపోయిందండి. బీరకాయ కూర పాలు పోసి వండానండి. ఇట్లా ఈ విధంగా చేసుకుంటే రుచిగా ఉంటుంది. ఆ కూర ఎక్కువ తింటాము, ఆరోగ్యంగా ఉంటుంది. తీగ కూరలే తినండి. నా ఛానల్ చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పద్మజాని ముందుకు పంపండి, పంపుతారని అనుకుంటున్నానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. మళ్ళీ ఒక మంచి వీడియోతో వస్తా. బాయ్ అండి.